నన్ను నిన్ను నాలో దాచుకున్నావే అర్థమంటి అందాలో ఈ తగ తిన్న తిన్న తందానా అంటుకుంటే ఆ రట్లో ఈ తగ తిన్న తందానా పట్టే పిచ్చి పుట్టే పెర్రి ఇట్టే తోసిపోచాలి ఒంటి చెట్టి చప్పట్లో ఈ తగ తిన్న తందానా అల్లుకున్న బంధాలు ఈ తగ తిన్న తగ తిన్న కూచిపూడి ఇదేమి చేస్తాదిన్న తందానా కుర్రదాన్ని ఓడింగ్ చేస్తా అత్త కదిన్న తగ్గక తిన్న తానా దాని పేరు వల్లవి ఈ తగతిన్న తగతిన్న తందానా దాని పరువు తీయద్దు ఈ తగ్గది నత్తగ తిన్న తందానా